మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, సింహరాశి వాళ్ళకి సంబంధించి కొన్ని ప్రధాన సమస్యలు మనం తీసుకుందాం ఈరోజు. గురుగారు, పెళ్ళి కావట్లేదు, చాలా లేట్ అయిపోతుంది, పెళ్ళైనా కూడా భార్యాభర్తల మధ్య ఏవో ఒక సమస్యలు, సంతానం కోసం చాలా వరకు ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే అత్యద్భుతంగా కలిసి వస్తుంది అంటారు గురుగారు?
సింహరాశి వారు అంటేనే ముందుగా చాలా అత్యంత ప్రేమ కలిగినటువంటి వారు. మనసు ఒక మంచు పర్వతం లాంటిది. వీరిని ఎప్పుడూ దగ్గర నుంచి మాట్లాడాలి. వీరితో వీరితో ఎప్పుడూ వీరి మనసును హత్తుకునే విధంగా మాట్లాడాలి. వీరితో ఎప్పుడు కూడా సింహరాశి వారితో చేతిలో చేయి వేసి కానీ, లైక్ అంటే వారి రిలేషన్ బట్టి కోపానికి వచ్చినప్పుడు దగ్గరికి వెళ్ళి చక్కగా కూడా చేయి పట్టుకొని వారితో మాట్లాడితే వట్టిగానే కూల్ అయిపోతారు, నవ్వుతారు. అప్పటిదప్పుడే కోపానికి వస్తారు, అప్పుడప్పుడే అరుస్తారు, చెయ్యి పట్టు, ఓకే అంతే. అంతటి సున్నితమైనటువంటి వారు. వీరికి ఏంది అంటే వీరి మాట వినాలి అంతే. వీరి మాట నీ మాటే శాసనం అనాలి అంతే. వీరిని మనం వినకున్నా నీ మాటే శాసనం, నువ్వు చెప్పినట్టుగానే నడుస్తుంది అంతా, నీ నువ్వు చెప్పినట్టుగానే ఉంటాము, అంతా నీ ఇష్టమే అన్నటువంటి మాటలను వీరితో అను అంటూ ఉంటే వీరి జీవితం సాఫీగా ఉంటుంది. చెయ్యకున్నప్పటికీ కూడా ప్రతిసారి క్షమించు, అబ్బా సారీ అంటే వీరు ఉప్పొంగిపోతారు. వీరికి లైక్ ఏంటంటే వీరి మానసిక ఉల్లాసానికి సంబంధించింది. ఇప్పుడు ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారు చెప్తారు, తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక పదం క్షమించు, సారీ, అదేదో ఉంటుంది కదా. సో వీరు కూడా ఇంతే, వీరిది కూడా ఆ విధంగానే ఉంటుంది పరిస్థితి. కనుక వీరిని ఎప్పటికప్పుడు ప్రేమగా చూసుకోవాలి. సింహరాశి వారు ఎప్పటికప్పుడు తెల్లటి వస్త్రాలను ధరించుకుంటే బాగుంటుంది. సింహరాశి వారు తప్పకుండా వివాహ ప్రయత్నాలు చేసేటువంటి క్రమంలో మరి అసలే ఫైర్ బ్రాండ్ వీరు. సో మళ్ళీ మేషానికి సంబంధించో మకరానికి సంబంధించిందో రాశులను చేసుకున్నట్టయితే ఇక డిష్యం డిష్యం బాగుంటుంది. కనుక జాగ్రత్త. సింహరాశి వారికి చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు సుమారుగా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఈ ప్రాంతం లోపు కొందరికి వివాహాలు కావాలి. అటు పిమ్మట చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఒకటి, రెండు వేల పదమూడు పద్నాలుగు ఒకటి, ఈ టైంలో వివాహాలు సూచన కనబడుతున్నది. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతున్నవి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో. ఇప్పుడు ఇరవై ఆరులో తప్పకుండా వివాహాలు అవుతవి, మొత్తం సింహరాశి వారిదే తప్పకుండా. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, మన వ్యక్తిగత జాతకరీత్యా ఒకవేళ ఈ సింహరాశి వారికి శనికి సంబంధించినటువంటి పీరియడ్ నడిచిన, సింహరాశి వారికి బాధకుని యొక్క దశ దశ నడిచిన ఇబ్బంది ఎదుర్కొంటారు. మరి బాధకుడు ఎవరు అంటే మళ్ళీ వారి జాతకరీత్యా వారి లగ్నాన్ని చూడాలి. లగ్నాన్ని చూస్తే బాధకుడు ఏర్పడతాడు మనకు. సో ఓవరాల్గా సింహరాశి వారికి ఏంది అంటే వ్యక్తిగత జాతకరీత్యా వీరికి కనుక ఒకవేళ సూర్యుడు శని కలిసున్న, లేదా సూర్యుడు శుక్రుడు కలిసున్న, సూర్యుడు శుక్రుడు కలిసి ఉంటే సూపర్, శని సూర్యుల కలయిక కొంత ఇబ్బంది. వీరికి కనుక లగ్నాతు సూర్యుడు ఉండి సప్తమ స్థానంలో శనేశ్వరుడు ఉన్నాడు అనుకోండి, ఇక వైవాహిక జీవితము వివాహానికి సంబంధించింది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో శనివారం జన్మించినటువంటి వారిని వివాహం చేసుకోవద్దు. ఒకవేళ సింహరాశి వారు ఎవరైనా శనివారమే జన్మించారనుకో ఇబ్బంది బాగుంటుంది. స్టమక్ రిలేటెడ్ కానీ, లేడీస్కి అయితే యూట్రస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మగవారైతే లివర్ రిలేటెడ్ ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, జాగ్రత్త. ఇక ఒకవేళ ఎనిమిదవ తారీఖు, పదిహేడవ తారీఖు, ఇరవై ఆరో తారీఖు జన్మించినటువంటి వారిని సింహరాశి వారు పెళ్లి చేసుకుంటే మాత్రం ఇక డైవర్సే, ఇక నో ఆప్షన్ అంతే. కనుక ఇన్ని ఉంటవి. ఇవన్నీ ఏంది, వ్యక్తిగత జాతకాన్ని స్టడీ చేయాలి. అది ఎట్లా పర్ఫెక్ట్గా చూసుకోవాలి, పిన్ టు పిన్ చూడాలి. ఏదో డబ్బుల కోసమో ఏదో దేనికోసమో అనేటువంటిది కాదు. ఇక్కడ ఇంకొక పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను. ఫలానా మణికంఠ ఉన్నాడు. ఫలానా మణికంఠ ఒక సెలూన్ షాపుకు వెళ్ళిండు. సెలూన్ షాపుకు వెళ్ళి చక్కగా కటింగ్ చేయించుకునేటువంటి క్రమంలో కూర్చున్నావు. కటింగ్ లైక్ అవంతా అయిపోయింది. అన్న పోయి వస్తా అని చెప్పి పది రూపాయలు అక్కడ పెట్టిపోతే ఏ ఊరుకుంటాడా? ఏ ఏందది పది రూపాయలు కాదు ఇక్కడ మూడు వందలు ఇది అంటాడు. పెద్ద షాపుకు పోతే.
ఇంకా ఏసీ షాపు, ఇంకా పెద్ద షాపు ఐదు వందలు తీసుకుంటాడు. అంటే ఎవరి రేంజ్ వాళ్ళది, ఎవరి పరిస్థితి వాళ్ళది. కానీ నువ్వు మంచిగా కటింగ్ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి అని నీకు తెలుసు. అతని దగ్గరికి వెళ్ళి ముందే నువ్వు ఒక మూడు వందలు చేతిలో పెట్టినావు అనుకో, నిన్ను ఒక అతని ఫీల్ వేరే ఉంటుంది కదా, నిన్ను ఒక కొత్తగా చూపించాలనుకుంటాడు. అర్థమైందా పాయింట్? ముందే నువ్వు తనకు డబ్బులు ఇచ్చి కూర్చో, కన్నా ఈ డబ్బులు తీసుకో మంచిగా అంటే అసలు ఫోన్ పక్కన పెట్టేసి ఎంత ఇంట్రెస్ట్గా అంటే అంత ఇంట్రెస్ట్గా వర్క్ చేస్తాను నీ మీద. ఆ ఫీల్ వేరే ఉంటుంది. మనం ఎప్పుడైనా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు అపాయింట్మెంట్ అనేటువంటిది కన్ఫామ్, ఖచ్చితంగా. అది మీకు ఒక ఎనర్జీని తీసుకొస్తుంది, వారికి ఒక ఎనర్జీని తీసుకొస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను వీరితో మాట్లాడాలి ఈ సమయానికి అనేటువంటి ఫీల్ ఉంటుంది. మీరు మాట్లాడాలి నా యొక్క బాధ అనేటువంటి ఫీల్ ఉంటుంది. ఇక్కడ ఇవి రెండు కలిస్తే మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. కనుక మీ జీవితంలో జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి కళ్ళకు కట్టినట్టుగా మీకే మొత్తం ఇట్లా అంజనం వేసి మరీ చూసి చెప్పేటువంటి విద్య ఉన్నది. మీ జీవితంలో ఇది జరిగింది, ఇది జరుగుతున్నది, ఇది ఇంతే, మరి దీనికి రెమెడీ చేసుకోండి. కనుక చాలా అంటే చాలా అద్భుతాలు ఎంతోమంది ఎన్నో ఎన్నో చెబుతూ ఉన్నారు ఉన్నారు కనబడతలేరు, అందరికీ తెలుసు. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా మనము జెన్యున్గా ఉన్నాం, జెన్యున్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అమ్మవారి దయ వల్ల. కనుక ఎవరు బాధపడాల్సిన పని లేదు. నేను మీ ఇంట్లో మనిషిని అనుకోండి, తప్పకుండా మీరు నన్ను కలవక ముందు కలిసిన తర్వాత అనేటువంటిది మీ జీవితంలో రాసి పెట్టుకుంటారు. ఇది మాత్రం ఓపెన్ ఛాలెంజ్. కనుక సింహరాశి వారికి విపరీతమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్తో బాధపడుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. రెండు వేల ఇరవై ఆరు సుమారుగా మార్చ్ నుండి విపరీతంగా two thousand twenty four August September నుండి ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నుంచి అసలు బాగాలేదు వ్యవస్థ. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వారు మీరే. కనుక కొంచెం వాహన ప్రమాదాలు ఉన్నవి, మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు ఉన్నా సద్దుమణిగేటువంటి పరిస్థితులు ఉన్నవి, కనబడుతున్నవి రాబోయే రోజులలో. కనుక సింహరాశి వారు తప్పకుండా మర్రి చెట్టును పూజించాలి, మర్రి చెట్టుకు దీపారాధన చేయాలి. మర్రి చెట్టు ఊడలు ఎక్కడైనా కనబడితే ముడివేయాలి, ముడివేసి మీ మనసులో కోరికను కోరుకోవాలి. అదేవిధంగా రావి చెట్టుకు దీపారాధన చేయాలి. రావి చెట్టుకు కొంత నీళ్ళల్లో ఒక ఐదారు పాల చుక్కలను వేసి చక్కగా కూడా చెంబులో, రాగి చెంబులో వాటర్ను సమర్పించాలి. సింహరాశి వారు ఖచ్చితంగా భుజించేటప్పుడు మీ రైట్ సైడ్ ఒక వాటర్ గ్లాస్ ఉండే విధంగా చూసుకోండి. సో లెఫ్ట్ హ్యాండ్ ఉన్న లెఫ్ట్ సైడ్ ఉన్నదే త్రాగండి, కానీ రైట్ సైడ్ ఒక చెంబునో వాటర్నో పెట్టుకోండి, ఒక గ్లాస్, గాజు గ్లాస్ అయితే ఇంకా బెస్ట్.
సో ఉదయం నిద్ర లేచిన తర్వాత రాగి చెంబులో కానీ రాగి గ్లాసులో కానీ నీటిని తాగే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. All the best.
ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి ఈ వైవాహిక జీవితం కావచ్చు, ఇక కుటుంబ పరంగా ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి మంచి పరిష్కారం తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
Mahadeva.